Hello friends, welcome to our channel. ఈరోజు మనము త్రిమూర్తులు కొలువైన క్షేత్రం మహారాష్ట్రలో ఉన్న త్రయంబకేశ్వర ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పాపవిముక్తి కోసం గౌతముడు స్నానమాచరించిన పవిత్ర స్థలం ఇది. జ్యోతిర్లింగ రూపంలో త్రిమూర్తులు కొలువైన క్షేత్రం ఇది. అన్నింటినీ మించి ప్రాచీన కాలం నుంచి కుంభమేళాకు వేదికగా నిలుస్తున్న ఆ త్రిసంధ్యాక్షేత్రానికి ఉన్న మరో పేరే త్రయంబకం. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉంది ఇది. ఈ మందిరము నాసిక్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని త్రయంబక్ పట్టణంలో ఉంది. దేవాదిదేవుడైన శంకరుని ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయాల్లో ఇది ఒకటి. వేదకాలం నుండి గురుకుల పాఠశాలలు, అష్టాంగ మార్గాన్ని అనుసరించే ఆశ్రమాలు అక్కడ చాలా ఎక్కువ. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని క్రీస్తు పూర్వము పదిహేడు వందల యాభై ఐదు పదిహేడు వందల ఎనభై ఆరు మధ్య కాలంలో నానాసాహెబ్ పేష్వా నిర్మించాడట. చూడటానికి ఇదొక నల్లని రాతి యంత్రంలా అనిపిస్తుంది. ఆలయం నలువైపులా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తులో రాతి గోడలు ఉన్నాయి. పంచధాతువులతో నిర్మించిన ధ్వజస్తంభం ఈ మందిరంలోని మరొక ఆకర్షణ. అసలు నాసిక్ మణి ఎక్కడ ఉంది? గుడి ప్రాంగణంలోకి ప్రవేశించగానే శివనామస్మరణ చేసే భక్తులతో ఆ ప్రాంతం మరో లోకాన్ని తలపిస్తూ ఉంటుంది. శివాలయానికి ఎదురుగా ఉన్న నందీశ్వరుని మందిరం గుండా గుడి అంతర్భాగానికి చేరుకుని చిరుదీప కాంతిలో కనిపించే జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. లింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలు కూడా ఉన్నాయి. ఇలాంటి అద్వితీయమైన విశేషం ఇక్కడ ఒక్కచోటే కనిపిస్తుంది. అయితే ప్రతిరోజు చేసే అభిషేకాల వల్ల ఆ రూపాల్లో స్పష్టత లోపించింది. లింగానికి త్రిమూర్తుల రూపాలతో చేసిన బంగారు తొడుగును తొడుగుతారు. దాని మీద రత్నాలు పొదిగిన బంగారు కిరీటాన్ని పెడతారు. పేష్వాల కాలం నుంచి ఈ త్రయంబకేశ్వరుణ్ణి స్వర్ణాభరణ భూషితుడిగా అలంకరిస్తున్నారట. ఆ ఆదిశంకరుని పంచముఖ బంగారు కిరీటం వజ్ర వైడూర్యాలతోనూ విలువైన రాళ్లతో సుందరంగా ఉంటుంది. ఈ కిరీటం పాండవుల కాలం నాటిదని అంటారు. దీన్ని ప్రతి శనివారం, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాల్లో కుశావర్త తీర్థస్థలానికి తీసుకువెళతారు.
తరువాత ఊరేగింపు ఉత్సవం నిర్వహిస్తారు. ఒకప్పుడు నాసిక్ మణిగా పిలిచే నీలమణి కూడా దేవుడికి అలంకారంలో ఉండేదట. మరాఠాలు ఆంగ్లేయుల మధ్య జరిగిన యుద్ధంలో అది లండన్కు చేరి ఆపై అనేక చేతులు మారింది. మనము కుశావర్త తీర్థంలో స్నానం చేయాలి. ఇక జ్యోతిర్లింగ దర్శన దర్శనానంతరము ప్రధాన ఆలయం నుంచి కాలినడకన ఐదు నిమిషాల్లో కుశావర్త తీర్థానికి చేరుకుంటాము. దీన్ని ఓల్ ఓకర్ శ్రీరావ్జీ సాహబ్ పాట్నేకర్ క్రీస్తుపూర్వం పదహారు వందల తొంభై తొంభై ఒకటిలో నిర్మించాడట. ఈ కుశావర్త తీర్థం పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే కుంభమేళాకి ఆరంభ స్థలము. ప్రపంచ నలుదిశల నుంచి సాధువులు స్నానం చేయడానికి ఇక్కడికే వస్తారు. ప్రముఖులైన సాధువులు స్నానం చేశాకే సామాన్యులను స్నానం చేయడానికి అనుమతిస్తారట. గతంలో జరిగిన ఓ కుంభమేళా సమయంలో వైష్ణవులు శైవులు మధ్య తలెత్తిన వివాదములో వందలాది మంది చనిపోయారు. ఆ సందర్భంగా ఎవరు ఎక్కడ ముందుగా స్నానం చెయ్యాలనే నియమాన్ని పేష్వాలు విధించారట. వైష్ణవ సాధువులు పంచవటి దగ్గర ప్రవహించే రామ్కుండ్లో స్నానం ఆచరిస్తే శైవ సాధువులు కుశావర్తులో పుణ్యస్నానం చేస్తారట. గోదావరి నది కుశావర్తు నుంచి రామ్కుండిలోకి ప్రవహిస్తుంది. అందువల్ల ఈ రెండు ప్రదేశాలు కూడా చాలా పవిత్రమైనవి. అయితే భక్తులు సైతం కుశావర్తులో స్నానం ఆచరించేందుకు ఎక్కువ మక్కువ చూపుతారు. భగవంతుడు సైతం తొలగించలేని పాపాలు ఇక్కడ మనము మునక వేయడం వల్ల పోతాయని విశ్వసిస్తారు. అందుకే కుశావర్తాన్ని మహిమాన్విత క్షేత్రంగా చెబుతారు. గౌతమ మహర్షి తన గోహత్యా పాతకాన్ని ఈ కుశావర్తిలో స్నానం ఆచరించడం వలన పోగొట్టుకోగలిగారు అన్నది పురాణ ఇతిహాసము. అప్పట్లో వర్షభావంతో తీవ్రమైన కరువు ఏర్పడడంతో తన ఆశ్రమం చుట్టూ ఉన్న కొద్ది స్థలంలోనే ధాన్యం పండించి ఋషులకి భోజనం పెట్టేవాడట గౌతమ మహర్షి. ఒకసారి తన పొలంలో ఆవు మేస్తుంటే దాన్ని తే తోలేందుకు ఒక దర్భని విసిరాడట. సూది మొన గుచ్చుకుని అది ప్రాణం విడిచింది. గోహత్యాపాతకాన్ని చుట్టుకున్న గౌతముడు దాన్ని తొలగించేందుకు గంగలో స్నానం చేయదలిచి బ్రహ్మగిరి మీద తపస్సు చెయ్యగా శివుడు గంగను విడిపించాడట. శివుణ్ణి వేడటం ఇష్టం లేని గంగమ్మ ముందుగా బ్రహ్మగిరి మీదున్న గంగాద్వార్, త్రయంబక, వరాహ, రామలక్ష్మణ, గంగాసాగర ఇలాగ అనేక చోట్ల ప్రత్యక్షమై మాయమైపోతూ ఉన్నదట. దాంతో ఆ తీర్థాల్లో మునక వేయలేక ఒక చోట వెలిసిన నీటి ప్రవాహం చుట్టూ గడ్డి వేసి ఎటు వెళ్లకుండా చేసి స్నానం చేశాడట గౌతముడు. అదే కుశావర్తంగా వాడుకలోకి వచ్చింది. ఇక బ్రహ్మగిరి గురించి చెప్పాలంటే శివస్వరూపమైన ఇది సముద్ర మట్టానికి నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. అంటే త్రయంబకేశ్వర పట్టణం కన్నా పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో ఉందన్నమాట. ఈ పర్వతాన్ని శివస్వరూపంగా చెబుతారు. త్రయంబకేశ్వరం నుంచి బ్రహ్మగిరికి ప్రత్యేకంగా శిక్షణ పొందిన డ్రైవర్ల సహాయంతో జీప్లో బయలుదేరుతారు. దాదాపుగా అరగంట సేపు ప్రయాణించాక బ్రహ్మగిరి పర్వతం మధ్యకి చేరుకుంటారు. అక్కడి నుంచి కాలినడకని ఎక్కి గంగాద్వారికి చేరుకుంటారు. గౌతముడు తపస్సు చేయగా ఎట్టకేలకు ప్రత్యక్షమైన గంగ ఉదుంబర అత్తి వృక్షంలో ప్రత్యక్షమే తరువాత బ్రహ్మగిరి మధ్య నుంచి ఉద్భవించిందట. అదే గంగాద్వార్. గంగాదేవి మొదట కనిపించి అంతర్ధానమయ్యే చోట గంగామాత ఆలయము ఉంది. దీని ముందు గోముఖారపు రాతి కింద నుంచి గంగ ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర గంగా జలాన్ని చల్లుకుని పునీతులమవుతాము మనము. ఇక్కడ మాఘమాసములో శుద్ధ ఏకాదశి ద్వాదశి రోజుల్లో ఉత్సవం చేస్తారు. ఇక్కడ పంచతీర్థాల్లో గంగాద్వార్ ఒకటి. గౌతమ, అహల్య సంగమ, బిల్వ, ఇంద్ర అనే మరో నాలుగు తీర్థాలు కూడా త్రయంబకేశ్వరంలో ఉన్నాయి. గౌతమ మహర్షి ప్రతిష్ఠించిన నూట ఎనిమిది శివలింగాలు ఈ గంగాద్వారానికి దగ్గరలోనే ఉన్నాయి. పంతొమ్మిది వందల ఏడు పంతొమ్మిది వందల పద్దెనిమిది మధ్యలో కరంసీ హంసరాజ్ అనే భక్తుడు ఈ మెట్లు నిర్మించి గంగాద్వార్ వరకు సౌకర్యవంతమైన యాత్రా మార్గాన్ని ఏర్పరిచాడు. ఇక కుంభమేళా గురించి చెప్పాలంటే సత్యయుగంలో దేవదానవులిద్దరూ కలిసి సాగర మథనం చేసినప్పుడు అమృతం పుడుతుంది. ఆ అమృత కలశాన్ని దేవతల పథకం మేరకు ఇంద్రపుత్రుడు ఆకాశ మార్గాన్ని తీసుకుపోతుండగా దానికోసం దానవులు దేవతలతో తలపడి పన్నెండు రోజుల పాటు భయంకర యుద్ధం చేశారట. ఈ యుద్ధ కాలంలో అంటే కలసం అంటే కుంభం నుంచి కొన్ని అమృత బిందువులు భూమి మీద పడ్డాయట. అవి హరిద్వార్, ప్రయాగ, ఉజ్జయిని, త్రయంబకేశ్వర్ క్షేత్రాల్లో పడ్డ కారణంగా సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఆ అమృత బిందువుల్ని రక్షించారు. అందువలన సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి విభిన్న రాసుల్లో ప్రవేశించినప్పుడు ఈ కుంభమేళా జరుగుతుంది. ఆ పన్నెండు రోజుల యుద్ధం మానవ జాతికి పన్నెండు సంవత్సరాలతో సమానం. దీని ఆధారంగా ప్రతి మూడేళ్లకి ఓ ప్రదేశం చెప్పున ఆ నాలుగు చోట్ల కుంభమేళాలు జరుగుతుంటాయి. అందులో భాగంగానే సింహరాశిలో గురుడు, సూర్యుడు వచ్చినప్పుడు గోదావరి పుట్టిన చోట త్రయంబకేశ్వరంలోను, మేషరాశిలో సూర్యుడు, కుంభరాశిలో గురుడు వచ్చినప్పుడు హరిద్వార్లోను, వృషభ రాశిలో బృహస్పతి, మకర రాశిలో సూర్యుడు వచ్చినప్పుడు ప్రయాగలోను, సింహరాశిలో బృహస్పతి, వృషభ రాశిలో సూర్యుడు వచ్చినప్పుడు ఉజ్జయినిలోను ఈ కుంభమేళాలు జరుగుతాయి. ముఖ్యంగా సింహరాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది నదీ నదాలు, అరవై ఎనిమిది మహాతీర్థాలతో పాటు పన్నెండు జ్యోతిర్లింగాల్లోని శక్తులన్నీ కలిసి త్రయంబకేశ్వరంలో కొలువవుతాయని శివ మహాపురం పేర్కొ పురాణం పేర్కొంటుంది. కార్తీక మాసంలో వెయ్యి సార్లు, మాఘమాసంలో వంద సార్లు, వైశాఖంలో కోటి సార్లు గంగా స్నానం చేస్తే ఎంత పుణ్యఫలం సిద్ధిస్తుందో అదే ఫలము సింహస్థ కుంభమేళాల్లో కుశావర్తంలో ఒక్కసారి చేస్తే లభిస్తుందంట. ఇదండి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.